ఈరోజు పొద్దున్న నుంచి వీడియో ఎందుకు చేయలేదంటే నేను ఊరికి పోయి అలిసిపోయి ఇచ్చానా, ఉదయాన్నే నిద్రలేములోనే ట్యాప్ తిప్పితే నీళ్ళు లేవు. ఏంటంటే మోటార్ కాలిపోయింది. ఓనర్ చెప్పే ధైర్యం మాకు ఎవరికి లేదు. మా అదృష్టం కొద్దీ నేను టెన్షన్ పడిపోయి ఇంకా రెండు కిలోమీటర్లు పోవాలి దొరుకుకాడ మనకి సాగర్ వాటర్ కొలాయిల్లో రెండు క్యాన్లు తీసుకొని రెండు సార్లు తిరిగా పై అంతస్తుకి రెండో ఫ్లోర్కి.
కొంచెం జరుగు.
రెండు సార్లు తిరిగిన తర్వాత యాభై లీటర్లు నీళ్ళు తెచ్చా. మూడోసారి కూడా తీసుకుని రెడీగా పోయేవారికి మాకు పక్కన అబ్బాయి మోటార్ మెకానిక్ ఎట్లా ఓనర్ గారు చెప్పి మోటార్ పీకి కొత్త మోటార్ తీసుకొచ్చారు ఎమ్మటనే. అసలు అద్భుతం ఏంటంటే ఎప్పుడు కూడా మాకు ఏదైనా వాటర్ అయిపోయే సమస్య వస్తే పేపాల్ పేపాల్ అవి తీసుకొని ఇబ్బంది పడాలి.
ఉల్లిపాయలు కట్టలేదా?
గతంలో కూడా అలా బాధపడ్డాం.
మర్చిపోయానమ్మా.
మళ్ళా భగవంతుడా ఆ రోజులు వచ్చినాయి అని అనుకుంటా ఉన్నాం. అప్పుడు అయితే గొడవలు కూడా జరిగింది ఇళ్ళకి ఇళ్ళకి మధ్యలో నీళ్ళకాడ. అలాంటి పరిస్థితి మళ్ళీ వస్తుంది దేవుడు అనుకున్నాం. ఎట్లా మా ఓనర్ గారు ఎమ్మంటే కొత్త మోటారు తెప్పించి బిగించాడు. ఇంత ఫాస్ట్గా ఈ పది సంవత్సరాలు ఎప్పుడు కూడా ఏదైనా రిపేర్ అయితే అంత తొందరగా జరిగింది ఇదే మొట్టమొదటిసారి. మొత్తాన్ని నిజంగా ఆ భగవంతుడు అయితే మా ఎందు ఉండాడండి. నేను లేకపోతే ఈ మూడంతస్తుకి రెండంతస్తుకి సెకండ్ ఫ్లోర్కి మొయ్యాలి వాటర్. నాకేం కాలు నొప్పి, వీళ్ళకిద్దరికి బలహీనులు.
నిన్న అక్కడికి అక్కడ ఎంత పని చేసామో అయినా ఇవాళ మూడు సార్లు, ఒకసారి మంచినీళ్ళు, ఒకసారి ఏమో రెండు సార్లు ఏమో ఇంట్లోకి వాడకానికి నీళ్ళు తీసుకొచ్చాము.
ఇవాళ ఎనభై లీటర్లు నీళ్ళు పైకి మోసాను మొత్తం నేను
నిన్న వీడియోలు బాగా తీసుకున్నారా?
తీసుకున్నాను. ఏమి
ఏమమ్మా
ఊరికే బాగా చూపించలేదే.
చూపించాము
నాకు భయం అమ్మా, ఆ బావి దగ్గరికి ఫోన్ తీసుకెళ్ళాలంటే. నాకు అసలు ఈ మధ్య ఎందుకో చేతులు షివరింగ్ వస్తున్నాయి
మీ అమ్మకు ఫోన్ ఇవ్వటం మంచిది, ఎవరికి దారి కొట్టింది.
నిజంగా.
నేను ఎందుకు తెలుసా వీళ్ళ వీడియోలో కూర్చుందే డిస్టర్బ్ చేయడానికి.
డిస్టర్బింగ్ కాదులేండి, అందరం ఉండాలి కదా.
మా అమ్మాయి ఎక్కువ డిస్టర్బెన్స్ చేసింది వీడియోలో అప్పుడప్పుడు. అయితే ఇవాళ జరిగింది, ఇవాళ నిజంగా దేవుణ్ణి ఎందున్నాడు.
అంటే డౌట్లు అడుగుతుంటది అంతే.
ఆ మోటార్ కానీ బీచ సాయంత్రం పూట కూడా నీళ్ళు మొయ్యాలి. భలే భయపడిపోయాను. సరే ఇంక ఎట్టయితే అట్టయితే నీళ్ళు
అర్థం కాని విషయం ఏంటంటే పన్నెండు కుటుంబాలు ఉన్నప్పుడు సమస్య మనకు ఒక్కరికే ఉంటుందా, మిగతా మందికి ఉండదా?
ఇంతకుముందు గొడవలు జరిగినాయి అప్పుడు ఒక్కొక్కరు.
ఆహా, అక్కడ సమస్య కాదు, ఏదైనా నీళ్లు ప్ర అత్యవసరమైతే ఎట్లా అప్పటికప్పుడు ఎలా వస్తాయి? ఇక్కడ ఎక్కడన్నా బోరింగ్ ఉందా?
నువ్వు తిను ముందు స్ప్రే, నువ్వు మళ్ళీ జొల్లేస్తావు. తిను, తింటా మాట్లాడకండి.
అంతకాదు వీడియో పెట్టి ఎందుకు ఆపేయితే
ఆపేది కాదు, తింటా అంత ఫోర్స్గా మాట్లాడితే తింటే అప్పుడు మాట్లాడకూడదు. ఎందుకు మాట్లాడకూడదు అంటే మనం మనం తినే తుంపలు పక్కన మీద పడతాయి.
మాట్లాడిన కాడికి ఇంకెందుకు వీడియో పెట్టుకోవడం.
అప్పుడు నువ్వు చిన్నగా మాట్లాడు.
అటు పెట్టుకో అమ్మ తిన, నీకు అంత డౌట్ ఏం లేదు, పెట్టుకో.
ఆ కర్రీ జీడిపప్పు కర్రీ కొద్దిగా అయితే టమాటా కర్రీ ఘాటు ఎక్కువగా ఉంది.
ఎట్లుంటది ఇంకా.
ఏది
ఇది అమ్మ
ఈ కర్రీ
వేస్తా ఆగు, అందకుండా తీసుకోవడం దేనికి, నేను వేస్తా కదా.
గొడవలు పడకాకండి.
చెప్పావు వేసేలోపు తొందర నీకు.
నాన్న అది తింటున్నాడని వేసిన అమ్మాయి.
వీడియోలైనా విడిగా ఎట్లా ఉంటుంది, ఎప్పుడు మా ఇంట్లో ఏదో కొట్లాట జరుగు కొట్లాట జరుగుతూనే ఉంటుంది.
ఇప్పుడు ఏం వంగలేదు, వంగి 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 తీసుకోపోతే ఏమి, నేను వేస్తా కదా. అదే ఓవర్ సాహసాలు చేస్తుంటది. అడ్వెంచరస్ గర్ల్, అడ్వెంచరస్ ఉమెన్. అలా అలా వంగి కింద పడుతుంది అనుకో.
నిజంగా ఒక్కోసారి అద్భుతాలు జరుగుతాయండి. ఈరోజు మోటార్ మటుకు మధ్యాహ్నం కల్లా బీచున్నాను చూసారా, నిజంగా భగవంతుని అనుగ్రహమే, మనం నమ్మలేము ఒక్కోసారి.
ఇయమ్మ పుల్కా ఒక పుచ్చుకొని ఒకటి
నేను ఫిక్స్ అయిపోయాను అనమాట, ఇంకా రెండు మూడు రోజులు నీళ్ళకి తిరగాలి దేవుడా అనుకుంటా ఉంటా. ఈ లోపల మామూలు రోజుల్లో పని రాదు,
పోలే
ఎందుకు పెట్టుకున్నావు పెట్టుకో.
ఇవాళ ఈ రోజు మళ్ళీ పని వచ్చింది, నీళ్ళు మోసే టైంలో పని వచ్చింది.
స్పూన్ పట్టుకోలే నేను.
ఆ పని మామూలు రోజుల్లో అయితే తొందరగా అయిపోయే పని, ఇక లుసుగు పట్టింది పని కూడా.
చాలు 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 ఇక
ఊర్లోకి పోయేటప్పుడు ఏదైనా ఇట్లాంటి ఇబ్బందులు జరిగినప్పుడు అప్పుడు పనులు బాగా అప్పుడంతా అనమాట పని కావాలి ఉంది, వేసుకో చాలా ఉంది,
అక్కడ చాలే చాలు చాలు.
జీడిపప్పు కర్రీ, జీడిపప్పు ఒకటే వచ్చింది.
నాకు కూడా వచ్చిందిలే,
చాలా పప్పు వచ్చింది.
ఉందా వేరుకో దాంట్లో ఏమైనా ఉందేమో.
ఏరుకునేది ఎందుకు, కావాలంటే చేసుకోమే.
అట్టని కాదులే,
దాంట్లో ఉంటాయి వేరే పాజిటివ్.
మన ఇంట్లో జీడిపప్పు కర్రీ అయితే మొత్తం మొత్తం జీడిపప్పులే ఉంటాయి.
అందరు చెప్తున్నారు
మా ఇంట్లో ఎప్పుడు వాళ్ళు ఇట్టే మాట్లాడుకుంటామని అలాగే చేస్తున్నాం.
అందరు చెప్తున్నారు కాబట్టి జొన్న రొట్టె తిన జొన్న రొట్టె తిన తినమని జొన్న రొట్టె అయితే అలాగే తెచ్చుకొని తినడం జరిగింది.
నాన్న మాట్లాడు, సైలెంట్ ఉండు. అబ్బో సలహాలు ఏమని చాలా మంది చెప్తారు. అన్నం తినద్దు, అన్నం తినద్దు, అన్నం తినద్దు అంటారు. ఇండియాలో పుట్టి అన్నం తినద్దు చచ్చిపోతాం అండి. అది తింటే ఏమన్నా అయిద్దో లేదో కానీ తినకపోతే చచ్చిపోతాం, అవునా కదా నాన్న?
అవును
ఇండియాలో పుట్టి వరి అన్నం తినకపోతే చచ్చిపోతాం.
ఎంత షుగర్ ఉన్న వాళ్ళైనా ఒక పూట అన్నం తినాలండి. సాయం ఉదయం సాయంత్రం టిఫిన్ చేయాలి.
మరి అంత త్యాగం చేసి బతికి ఏం సాధించాలి? అంత త్యాగం చేసి వందేళ్ళు బతికినా ఏం లాభం చెప్పండి?
కష్ట కష్టం అనే దగ్గర ఫలితం మనం తినాల.
నువ్వు చెప్పలేదు నాన్న. త్యాగాలు చేసి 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 ఏది నోటిని కట్టేసుకుని వంద సంవత్సరాలు బతికినా సంతోషమా?
అంతే కదా మరి.
ఉండదు. నచ్చింది తింటూ కంట్రోల్లో ఉంటూ.
షుగర్ షుగర్ పెరిగిందని నా ఊరికి పోయి పని చేసాము, ఇవాళ నీళ్ళు మోసాను. చెప్పాను కదా మూడు సార్లు రెండు క్యాన్లు పట్టుకుని వచ్చాను. అందువల్ల షుగర్ ఈరోజు కంట్రోల్ అయినట్టుగానే ఉంది.
చూడు కింద వేసారు మీరు,
దాని ఎదురు మళ్ళీ ఏం చేసానంటే గోధుమ రవ్వ ఉప్మా తిన్నాను.
అందుకే నేను వేస్తాను ఇది.
ఏమైంది?
కింద వేసారు మీరు తినేటప్పుడు,
పడితే పడిందిరమ్మా.
తినేటప్పుడు కాదమ్మా, గిన్నె
అందుకే గోధుమ రవ్వ ఉప్మా కూడా చేసుకుని తిన్నాను ఈరోజు.
అందుకే నేను శుభ్రంగా వేస్తాను ఇది.
ఇప్పుడు జొన్న రొట్టె తెచ్చుకొని తింటున్నా. వాళ్ళ మటుకు ఈ తినరు, వాళ్ళు పుల్కా కావాలన్నారు, పుల్కా తెచ్చా.
నేను అడగలా, నేను అడిగానా?
ఏవో క్యాప్సం కావాలంటే ఊరంతా తిరిగా తెచ్చా కారపేట బస్ స్టాండ్.
ఉందా క్యాబేజీ,
క్యాబేజ్ ఇస్తే కొద్ది పిల్ల
ఉంది.
క్యారెట్,
క్యారెట్ తెచ్చాను, కీర దోసకాయ ఐదారు కీర దోసకాయ తెచ్చాను.
స్ప్రింగ్ ఆనియన్స్ అడిగావా? స్ప్రింగ్ ఆనియన్స్ ఎక్కడ దొరుకుతాయి చెప్పండి అసలు.
ఆ స్ప్రింగ్ ఆనియన్స్ వాళ్ళకి సపరేట్ తెచ్చిస్తారు, నూడిల్స్ బండిలు వేరే వాళ్ళు సప్లై చేస్తారు.
వంద రూపాయలు కూరగాయలు తెచ్చా. కొత్తిమీర
రేపు చేసుకుందామా నూడిల్స్?
నీ ఇష్టం, మొత్తం కావాలంటే మొత్తం ఊరంతా తిరిగి తెచ్చా. క్యాప్సికమ్ ఎక్కడ దొరకకపోతే గార్లపేట బస్ స్టాండ్ దొరికింది.
రేపు సాయంత్రం నూడిల్స్ తిందాం అయితే.
ఎట్లుంటాయి ఇంకా
ఒకసారి తిన్నానా? తిను, నాకొద్దు,
నాకు వద్దు, నాన్నకి తింటాడా? తినేసేమో, నాకు వద్దు మరి. వద్దయ్యా,
తినండి.
నాకొద్దు మామ,
బాగా ఘాటుగా ఉంది, నాకు వద్దయ్యా. జీడిపప్పు కూర చేసుకుని తింటు.
ఎందుకు అంత ఎక్కువైంది మీ అందరికీ?
నాకు ఎక్కువైంది, వద్దు
నువ్వు తినమ్మాయి.
వద్దు.
వద్దంటే తినేసి.
ఓయమ్మ నాకు ఎక్కువైతే ఆ అమ్మాయిని అందుకే నా ఇది కట్టమంటే కట్టలా, ఆరు తీసుకున్నా ఉంది.
ఇది కూర మొత్తం వేసేసుకుని తినేసి.
టమాటా కర్రీ బాగానే ఉంది, జీడిపప్పు కర్రీ.
అవును కదా, దీపానికి ఎక్కువైతే.
రెండు కూరలు బాగానే ఉన్నాయి కానీ కాకపోతే కొంచెం ఘాటుగా ఉంది టమాటా కర్రీ.
కానీ రెస్టారెంట్లో పుల్కా తెచ్చుకుంటాం కదా, అక్కడ టమాటా కర్రీ కూడా నూట ముప్పై రూపాయలు.
నాన్న బాగుంది నాన్న,
ఆ రెస్టారెంట్ తెచ్చుకున్న టమాటా కర్రీ నూట ముప్పై రూపాయలు.
మంచిగా అమ్మ
అచ్చం టమాటా కర్రీ నూట ముప్పై రూపాయలు రెస్టారెంట్లో. పుల్కా కాకుండా ఇక్కడ పుల్కాతో నూట ముప్పై రూపాయలు రెండు రకాల కర్రీ ఇచ్చారు.
టమాటా కర్రీ కూడా బాగుంటుంది.
చేసుకుంటావా? వద్దంట నాన్నకి, ఎందుకు
రెస్టారెంట్ అడిగి అచ్చం టమాటా కర్రీ నూట ముప్పై రూపాయలు ఏదంటే అంతే అన్నారు వాళ్ళు.
మరి? ఎవరో మా వారు టాబ్లెట్లు వేసుకోదని కామెంట్ పెట్టారు, షుగర్ టాబ్లెట్లు వేసుకోవట్లేదు. మా వారు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా సమయానికి షుగర్ టాబ్లెట్ వేసుకుంటాడండి.
ఆగు, మేము డబ్బులు బాగానే ఖర్చు పెట్టుకుని డాక్టర్ దగ్గర చూపించుకుంటాం. మాకేం పిసినారితనం లేదు, తినడంలో ఉంది, డాక్టర్ దగ్గర చూపించుకోవడంలో ఉంది.
దానికి తోడు మా అబ్బాయి కూడా ఉన్నాడు. ఏ ఒక్కరో హెల్త్ బాగాలేకపోయినా మా అబ్బాయి కూడా చూపిస్తాడు
ఎవరో మేము డాక్టర్లమే, నువ్వు మెంతిపొడి వేసుకొని నువ్వు ట్యాబ్లెట్ వేసుకోకపోతే పోతావు అన్నారు. ట్యాబ్లెట్ డాక్టర్
టాబ్లెట్.
మెంతిపొడి ఒకటే కాదు, నెల నెల మెడిసిన్ వాడుతున్నాం.
కాకపోతే ఒక్కోసారి ఏంటంటే మనం తిండే తిండిలో ఏదో కొంచెం మిస్టేక్ జరిగినప్పుడు కొంచెం షుగర్ షుగర్ అలా చూపిస్తుంది అంతే.
మిస్టేక్ ఏం లేదు, మన మధ్య అరటికాయలు తిన్నా అదే పనిగా.
అది
మా నీకు అసలు నిజంగా బుర్రలో భగవంతుడు గుజ్జు పెట్టాడు లేదు నాకు తెలియదు నాన్న. అసలు ఎట్లా షుగర్ ఉన్నోడివి నిలువున కూర్చుని అర డజన్ అరటి పళ్ళు తింటావు.
ఒకరోజు మూడు అరటి పండ్లు తిన్నాడు. ఆ రోజు దెబ్బ ఇవాళ చూపించింది.
మంచిది ఇటీవా ఆ తిను, రేపు కూడా ఒక అర డజన్ కొనుక్కొని.
నీ కోసం అరటి పండ్లు తెచ్చి నువ్వు తినకపోతే పాడైపోతాను.
అయితే పాడైపోతే అని కడుపులో వేసుకుని షుగర్ పెంచుకుంటావా?
అదే నేను చేసిన పొరపాటు. ఈ మధ్య అరటి పండ్లు ఎక్కువ తిన్నాను, అదే నేను చేసిన పొరపాటు. ఇంటికి తెస్తాను ఒకసారి డజను, వీళ్ళు సరిగ్గా తినరు.
మేము తింటాము, మేము తినే లోపల పండిపోతని పండిపోతనే తింటాడు.
అదే
ఇంట్లో బయటికి తిరుగుతాడా, ఆడికి పోయి ఒక్కాయి తినొస్తాడు, మళ్ళా లేస్తాడు, ఒక్కాయి తినొస్తాడు, అట్ట తింటాడు.
కాదు కాదు,
షుగర్ పెరగడానికి కారణం అరటి పండ్లు ఎక్కువ తిన్నా. రోజుకు మూడు లెక్కలు నాలుగు లెక్కలు తిన్నా.
ఏందమ్మా
మాట్లాడి ఇప్పుడు డజన్ తెస్తాడా, నేను రోజుకొకటి తినాలని అని పెట్టుకుంటా. వీళ్ళిద్దరు కూర్చొని పోటీ పడి తింటారు ఇద్దరు అరటి పళ్ళు. అందుకే మా అమ్మకు ఒళ్ళు వచ్చింది, మా నాన్న షుగర్ వచ్చింది.
అవును,
అది
నువ్వేం తినక నీకు బీపీ వచ్చింది కాపు.
నాకేం బీపీ రాలే.
ఉండు,
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇదండి మా ఇంట్లో రోజు ఇలాగే ఉంటుంది.
తిప్పిట్టు మరీ క్రాస్గా ఉంది, కొంచెం తిప్పు. అది ఇప్పుడు బాగుంది.
Good night, sweet dreams, bye bye అందరికీ.